Chicago లోని కృష్ణదత్త హనుమాన్ టెంపుల్ ప్రాంగణంలో శ్రీ గణపతి సచ్చిదానంద స్వామి ఆధ్వర్యంలో గీతా ఉత్సవ్ నిర్వహించారు. తెలుగు ఎన్ఆర్ఐలే కాక స్థానిక రాజకీయ ప్రముఖులు ఈ వేడుకకు విచ్చేశారు. ఈ సందర్భంగా నిర్వహించిన మ్యూజిక్ కాన్సర్ట్ కి ఎందరో అభినందనలు తెలిపారు.
జయ గురుదత్త అప్పాజీ. సో వివేకానందుడు హిందూ ధర్మం గురించి మాట్లాడినటువంటి ఈ Chicago గడ్డ మీద ఈరోజు వేలాది మందితో పాటు మీరు కూడి భగవద్గీత ఆ, మహాయజ్ఞం కానీ లేకపోతే మ్యూజిక్ ఫర్ మెడిటేషన్ కానీ ఇటువంటి కార్యక్రమాలన్నీ చేస్- చేసేందుకు ఇక్కడ Chicago కు వచ్చారు. సో దీని గురించి మీరు ఏం చెప్పదలుచు?
Chicago అంటే అందరికీ కూడా ప్రపంచానికి అంతా తెలిసినటువంటిది వివేకానంద స్వామి వచ్చారు అనేది చాలా సంతోషం. హిందూ తత్వం, హిందూ ధర్మాన్ని బాగా ఎత్తి చూపించేటువంటి ఒక ఘటన వివేకానంద స్వామి చేసింది. ఆయన వెనకలు ఉండేటువంటి ఆయన గురువుగారు చేసిన హంస పరమహంస గారు చేసినటువంటి కృషి అత్యద్భుతమైనటువంటి కృషి. ఆయన కూడా భగవద్గీత అంటే చాలా ఇష్టపడేవారు. ఈరోజు భగవద్గీత అంటే మానవ జన్మములో ఉండినటువంటి మానవ ధర్మము అని చెప్పవచ్చు. కేవలం హిందూ ధర్మం అనేది కాదు ఇది భగవద్గీత. అన్ని ధర్మం వాళ్ళు కూడా దీన్ని అపేక్ష పడుతున్నారు. అది Chicago లో చాలా జనం దీనికి దీని మీద ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. పిల్లలు కూడా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. అటువంటి సందర్భంలో ఇక్కడ ఈ యొక్క పెద్ద సెంటర్లో కార్యక్రమాన్ని పెట్టుకొని ఇక్కడ నైన్ తొమ్మిదవ బ్యాచ్ ఇది. ఈ తొమ్మిదవ బ్యాచ్ కూడా ఇక్కడ కార్యక్రమంలో ఒక నాలుగు వందల యాభై వరకు మెడల్స్ తీసుకున్నారు. రీడింగ్ కూడా రెండు వేలు మూడు వేలు వరకు ఉన్నారు. మొత్తం ఐదు ఆరు వేల మంది వరకు కూడా ఒకటే పర్యం ఒకే కంఠంలో భగవద్గీత పఠనం చేస్తున్నారు ఎల్లుండి అంటే ఒక పెద్ద మిరకల్ అది. అది ఈ అమెరికాలో వచ్చిన తర్వాత మనం అన్నీ మర్చిపోయి ఈ కల ఎలక్ట్రానిక్ యుగంలో పడిపోతారేమో అని ఒక అందరికీ కూడా భయం ఉండింది. అది కాక ఈరోజు కెలో కేవలం తెలుగు వాళ్లే కాక కన్నడం వాళ్ళు కూడా, హిందీ వాళ్ళు కూడా, అన్ని వాళ్ళు అందరూ కూడా ఈ యొక్క భగవద్గీత చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు.
Hi, this is Adrian Johnson, State Senator of the thirtieth District. I was so happy to be here for Gita Utsav, and what a way to start off the, the weekend and to remember to always focus on peace.
Hello, I'm Dan Didech, State Representative for the fifty-ninth District. So honored and privileged to have been invited here to share in this meaningful and important celebration right here in Illinois. People from across the country, across the world came here today, and it was an honor to witness such a beautiful celebration of love and peace.
Swamiji has been my guru for so long, I think more than twenty years now, and coming to his concert feels like I'm bathing in divine music. So it's a very, very special event for me. I try to travel wherever Swamiji goes and plays music in the U S, so very happy to be here.